ఏమిటి ఈ దుస్థితి? ఎందుకు ప్రభుత్వ ఉద్యోగులకు ఈ పరిస్థితి? ఇది చాలా మంది ప్రభుత్వ ఉద్యోగులను, మేధావులను ఆలోచింపచేస్తున్న సంగతి. ఇక వివరాల్లోకి వెళ్తే, నిన్న మచిలీపట్నంలో ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ లో డిఈగా విధులు నిర్వహిస్తున్నటువంటి మన్యం విజయ భాస్కర్ రావు గారి ఘటన ఇప్పుడు మనం మాట్లాడుకోబోతున్నటువంటి అంశానికి సంబంధించి. ఒక ప్రభుత్వ ఉద్యోగి తను ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్నంత కాలం ఎన్నో ప్రభుత్వాలు వస్తుంటాయి, పోతుంటాయి. అదే ప్రభుత్వం తిరిగి రావచ్చు, రాకపోవచ్చు. కానీ ప్రతి ప్రభుత్వానికి విధేయతగా పనిచేసేటువంటి ప్రభుత్వ ఉద్యోగుల పట్ల అధికారంలోకి వచ్చిన ప్రభుత్వాలు ఎందుకు ఈ విధంగా ప్రవర్తిస్తున్నాయి అనేదే ఇక్కడ వచ్చినటువంటి సమస్య. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని మచిలీపట్నంలో జరిగినటువంటి ఈ సంఘటన ఎంతో మంది ప్రభుత్వ ఉద్యోగులను ఆలోచింపజేస్తుంది. ఉన్నతమైన ఉద్యోగంలో గౌరవంగా బ్రతికేటువంటి ఒక అధికారి, ఒక డిఈ స్థాయి అధికారి గత ప్రభుత్వంలో గత ప్రభుత్వానికి విధేయతగా ఉండి ఆ ప్రభుత్వానికి ఫేవర్ గా పనిచేశాడనేటువంటి ఒక్క కారణంతో ప్రస్తుతం అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వ కార్యకర్తలు, పార్టీల కార్యకర్తలు ఆ ఉద్యోగి ఇంట్లోకి చొరబడి అతనిని బలవంతంగా వీధుల్లోకి తీసుకువచ్చి సంబంధిత రాజకీయ నాయకులైనటువంటి చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఫోటోలకు క్షమాపణలు చెప్పించి పాలాభిషేకం చేయించారు. ఈ రోజు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎందుకు ఆ ప్రభుత్వ ఉద్యోగిని వీధుల్లోకి తీసుకొచ్చి క్షమాపణలు చెప్పించి పాలాభిషేకం చేయించాల్సిన అవసరం ఆ పార్టీ కార్యకర్తలకు వచ్చింది? ఈ రోజు ఎన్డీఏ కూటమితో ఉన్న టీడీపీ ప్రభుత్వం, జనసేన ప్రభుత్వం అధికారంలో లేకపోయి ఉండి మళ్లీ వైసీపీ ప్రభుత్వమే అధికారంలోకి వచ్చి ఉంటే అలాగే ఆ ప్రభుత్వ ఉద్యోగిని మీరు క్షమాపణలు చెప్పించి పాలాభిషేకం చేయించేవారు. ఆయన వైసీపీ ప్రభుత్వానికి ఫేవర్ గా పనిచేశాడన్న కారణంతో ఈ రోజు టీడీపీ ప్రభుత్వం అధికారంలో ఉంటే ఆయనతో క్షమాపణలు చెప్పించి పాలాభిషేకం చేయించారు. ఇది ఒక అవమానంగా భావించినటువంటి ఆయన ఈ రోజు ఈ ప్రభుత్వానికి ఫేవర్ గా పనిచేస్తాడని ఎలా అనుకుంటారు? ఒక డిఈ స్థాయి అధికారి పట్ల అమానుషంగా ప్రవర్తించినటువంటి తీరు ప్రజలలో ఏ విధంగా ఉంటుంది? గత ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు కానీ అధికారులు కానీ అధికార వ్యామోహంతో, అధికారం ఉందన్న బలంతో విచ్చలవిడిగా విర్రవీగి మాట్లాడినందుకు, ప్రజలలో వికృత చేష్టలు చేసినందుకే కదా ఈ రోజు ఓటర్లందరూ సమాధానం చెప్పారు. అధికారంలోకి వచ్చి నెల గడవక ముందే గత ప్రభుత్వానికి ఫేవర్ గా పనిచేశాడన్న ఒక నెపంతో ఒక ప్రభుత్వ అధికారి పట్ల ఈ విధంగా ప్రవర్తించడం ఎంతవరకు సమంజసం? ప్రజా ప్రభుత్వంగా, ప్రజల మనిషిగా, ప్రభుత్వ ఉద్యోగులకు అనుకూలమైనటువంటి ప్రభుత్వంగా చెప్పుకోబడేటువంటి టీడీపీ ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు, జనసేన పార్టీ, పవన్ కళ్యాణ్ లాంటి నాయకులు ఉన్నటువంటి ప్రభుత్వం ఒక డిఈ స్థాయి అధికారిని వేధించి తీసుకెళ్లి పబ్లిక్ లో ఫోటోలకు పాలాభిషేకాలు చేపిస్తూ ఆయనతో క్షమాపణలు చెప్పించడం అనేది ఎంతవరకు ఇది సమంజసం ఉందో? ఎందుకు ఈ దుస్థితి ప్రభుత్వ ఉద్యోగులకు? ఈ రోజు ఒక ప్రభుత్వం ఉంటుంది, మళ్ళీ వచ్చే 5 ఏళ్లలో మరొక ప్రభుత్వం వస్తుంది. ఈ 5 ఏళ్లలో ప్రభుత్వ ఉద్యోగి ఏ ప్రభుత్వం అధికారంలో ఉంటే వారికి ఫేవర్ గా పనిచేయాల్సిందే కదా. ప్రభుత్వాలు మారినంత మాత్రాన ఉద్యోగాలు మారవు కదా, ఉద్యోగి మారడు కదా. గత ప్రభుత్వానికి ఫేవర్ గా పనిచేస్తాడు కాబట్టి ఈ రోజు ఈయన క్షమాపణ చెప్పాల్సిందే అంటూ ఆయనను మనోవేదనకు గురి చేసినట్లే కదా. సరే, గతంలో ప్రభుత్వానికి పనిచేశాడు, ప్రభుత్వానికి ఫేవర్ గా పనిచేశాడే అనుకుందాం. ఇప్పుడు మీ ప్రభుత్వానికి పని చేయడా? మీ ప్రభుత్వం కోసం ఆయన కష్టపడడా? మీరు చెప్పిన పనులు చెయ్యడా? ఒకవేళ అదే నిజం, చెయ్యడు, మా ప్రభుత్వానికి అతను ఫేవర్ గా ఉండడు, మా ప్రభుత్వానికి అతను సేవలు అందించడు అనుకున్నప్పుడు తక్షణమే విధుల్లో నుంచి తొలగించండి, ఆ కారణం చెప్పి తొలగించండి. ఎందుకు ఆయనను మళ్ళీ ప్రభుత్వ ఉద్యోగంలో కొనసాగించడం? అంటే ప్రభుత్వ ఉద్యోగి ఏ పార్టీ అధికారంలోకి వస్తే ఆ అధికారులకు ఫేవర్గా ఉంటారు, వాళ్ళ ప్రభుత్వం పడిపోతే ఆ ఉద్యోగి కూడా విధుల్లో నుంచి తొలగిపోవాలా, విధుల నుంచి వెళ్ళిపోవాలా, ఉద్యోగాలు మానేసుకోవాలా? ఏమిటి ఈ వికృత చేష్టలు? ఎందుకు ఈ ప్రభుత్వ ఉద్యోగులకి దుస్థితి? ఎంత మనోవేదనకు చెందుతారు, ఎంత మనోవేదన పడుతుంటారు ప్రభుత్వ ఉద్యోగులు అన్న విషయాన్ని మనం గమనించాలి కదా. ఒక డిఈ స్థాయి అధికారి పట్ల ఇలా ప్రవర్తించాం, రేపటి రోజు ఈ సమాచారం బయటకు వెళితే, ఇది ప్రజలలోకి వెళితే ప్రభుత్వం పైన పెట్టుకున్నటువంటి నమ్మకం కానీ ఆశలు కానీ ఈ యొక్క సంఘటనతో ఏమవ్వాలి? ఆపోజిట్ పార్టీ వాళ్ళకి మనం ఒక అవకాశం ఇచ్చినటువంటి వాళ్ళమే కదా. అధికారంలోకి వచ్చిన రోజు చాలా స్పష్టంగా చెప్పారు చంద్రబాబు నాయుడు, ఒక ముఖ్యమంత్రి హోదాలో మనం ఎవరిపైన కక్ష సాధింపు చేయకూడదు, ఎవరి పట్ల మనము పగ సాధించే అవసరం లేదు, ప్రజలు మనల్ని నమ్మి ఎంతో నమ్మకంతో మనకు 164 స్థానాలు కట్టబెట్టారు, ఇది ప్రతి ఒక్కరం మనం కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది, అందరినీ కలుపుకొని పోదాం, ప్రతి ఒక్కరితో ప్రేమపూర్వకంగా స్నేహపూర్వకంగా వ్యవహరిద్దాం. చాలా స్పష్టంగా చెప్పారు ఆయనకున్నటువంటి రాజకీయ అనుభవంతో. జనసేన పార్టీని స్థాపించి 10 ఏళ్లు నరకయాతన అనుభవించి ఓటమిని చూసి చీత్కారాలను, బాధలను, ఈసడింపులను, కన్నీటిని భరించినటువంటి పవన్ కళ్యాణ్ 10 ఏళ్లు కష్టపడిన తర్వాత ఈరోజు తన పార్టీని అధికారంలోకి తీసుకొచ్చారు. రాజకీయంలో ఒక చక్కటి వ్యవస్థను నిర్మించాలనేటువంటి ఆలోచనతో వచ్చినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్. ఆ అధికారి మీద ఇలా చెయ్యండి అని చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఎవరైనా చెప్పారా? అతనికి ఇంకొక 10 ఏళ్ళు 15 ఏళ్ల సర్వీస్ ఉండి ఉంటే వచ్చే 15 ఏళ్ళు కూడా ఇదే ప్రభుత్వం అధికారంలో ఉంటుందన్నటువంటి గ్యారంటీ ఉందా? పార్టీ అధినేతలకు లేనటువంటి ద్వేషాలు, పార్టీ అధినేతలకు లేనటువంటి కోపాలు ఒక సాధారణ కార్యకర్తలకు ఎందుకు? ప్రభుత్వ ఉద్యోగుల పట్ల ఆ విధంగా ప్రవర్తించాల్సినటువంటి అవసరం ఏముంది? ప్రతి ఒక్క ప్రభుత్వ ఉద్యోగిని, ప్రతి ఒక్కరిని ఆలోచింపజేసేటువంటి సంఘటన. ఏం తప్పు చేశాడని క్షమాపణలు చెప్పించి పాలాభిషేకాలు చేయించాల్సినటువంటి అవసరం ఏముంది? రాజకీయ నాయకులకు పాలాభిషేకం చేయించేసేంత అవసరం ఏముంది? ఆయన పబ్లిక్ గా క్షమాపణ చెప్పాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది? ఒకవేళ చేశాడనుకుంటే మీ ప్రభుత్వంలో అతని పైన చట్టపరమైన చర్యలు తీసుకోండి, లేదా అతను చేసినటువంటి అవినీతిలో ఏదైనా భాగమైతే అతని పైన ఏ చట్టపరమైనటువంటి ఏ ఏ శిక్షలు అయితే ఉంటాయో వాటిని విధించండి, సర్వీస్ నిబంధనలు ఏవైతే ఉంటాయో వాటిని పాటించండి. అంతేకాని ఒక అధికారంలో ఉన్నటువంటి ఒక హోదాలో ఉన్నటువంటి ఒక పెద్ద స్థాయిలో ఉన్నటువంటి ఒక అధికారిని పబ్లిక్ లోకి తీసుకొచ్చే విధంగా చేయాల్సినటువంటి ఆ దుశ్చర్య ఎంత బాధాకరమైనటువంటి నినాదాలు చెప్పిస్తూ ఇంట్లో నుంచి బయటకు తీసుకొచ్చి ఫోటోలకు పాలాభిషేకం చేయించాల్సిన అవసరం ఏముంది? ఒకవేళ నిజంగానే ఆయన అలా చేశాడని అనుకుంటే డైరెక్ట్ అధికారం తీసుకెళ్ళండి, ముఖ్యమంత్రి దగ్గర పవన్ కళ్యాణ్ దగ్గర కూర్చోబెట్టి, చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ దగ్గర కూర్చోబెట్టి, సార్ గత ప్రభుత్వంలో ఆ ప్రభుత్వానికి ఇతను ఫేవర్ గా పనిచేశాడు, మన ప్రభుత్వంలో ఇతను చేసే అవకాశం లేదని చెప్పండి వాళ్ళ ముందు. ముఖ్యమంత్రిగా డిప్యూటీ సీఎం హోదాలో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ కానీ చంద్రబాబు నాయుడు కానీ డిసిషన్ తీసుకుంటారు, ఏం చేద్దాం ఆ ఉద్యోగినని. ఆయన మనోవేదన ఎందుకు అర్థం కాలేదు? ఏం సాధించారు దీనివల్ల? ఇది ఎలా వెళ్తుంది ప్రజలలోకి? అధికారంలోకి వచ్చే నెల రోజుల్లోనే ఇలా కక్ష సాధింపు చేస్తున్నారనేది అర్థమవదా? అది గమనించారా? గత ప్రభుత్వ వైఫల్యాలను గమనించారు కాబట్టే ప్రజలు ప్రభుత్వంలో మార్పు రావాలి, ప్రజలలో మార్పు రావాలని ఆలోచించారు కాబట్టే ఈరోజు 164 స్థానాలు కూటమికి ఇచ్చారు. అంటే రాష్ట్రంలో పోలైన ఓట్లు 93% ఈ రోజు ఒక నమ్మకంతో ఇచ్చారు. ప్రభుత్వాలు ఎప్పుడు ప్రభుత్వ ఉద్యోగుల పక్షపాతిగా ఉండాలి. ప్రభుత్వాలు అభివృద్ధిలో అటు ప్రజలను ఇటు ప్రభుత్వ ఉద్యోగులను కలుపుకొని పోయినప్పుడే ఆ పార్టీలకి మనుగడ ఉంటుంది, ఆ పార్టీలు అభివృద్ధిలో రాష్ట్రాలను నడిపిస్తాయి. నేను ఈ కార్యక్రమం ద్వారా కానీ ఈ ఛానల్ ద్వారా కానీ టీడీపీ కార్యకర్తలను, జనసేన కార్యకర్తలను ఇద్దరిని కూడా కలిపి చెప్పేది ఒకటే, దయచేసి ద్వేషాలకు పగలకు వెళ్ళకండి. ప్రజలు ఎంతో విశ్వాసంతో నమ్మకంతో వారి జీవితాలలో ఒక మార్పు వస్తుంది, రాష్ట్రం అభివృద్ధి పథంలో నడుస్తుంది, ఒక నిబద్ధత కలిగినటువంటి నాయకులుగా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఈరోజు అధికారంలో ఉన్నారు. మా రాష్ట్రానికి మంచి జరుగుతుంది, మాకు మంచి జరుగుతుంది, మా బ్రతుకులు మారుతాయన్న నమ్మకంతో మనకు అధికారాన్ని కట్టబెట్టారు. దయచేసి ఏ ప్రభుత్వ ఉద్యోగి పట్ల ఎవరి పట్ల కూడా ఇలాంటి చర్యలకు పాల్పడవద్దు. ఆయనతో క్షమాపణ చెప్పించడం కాదు, నిజంగా మీకు మనసే ఉంటే, మనస్సాక్ష్యం ఉంటే ఆయనతో అలా చేయించినందుకు ఆయన అధికారానికి, ఆయన హోదాకు గౌరవం ఇచ్చైనా పొరపాటు జరిగింది క్షమించమని మీరు ఆయన అడగాలి. అప్పుడే ఆయన ఉద్యోగంలో తన ఉద్యోగం పట్ల నిబద్ధతతో నిజాయితీగా పనిచేసి సేవలు అందిస్తారు.